Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల నూతన తహసీల్దార్గా పదవీ బాధ్యతలు చేపట్టిన షబ్బీర్ బాషాను శుక్రవారం బంగారుపాళ్యం మండలంలోని రేషన్ షాపు డీలర్లు, బంగారుపాళ్యం మండల డీలర్లు సంఘం అధ్యక్షులు సుధా ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని రేషన్ షాపు డీలర్లు కుప్పాల మురళి, పార్థసారథి, రఘు, రాధాకృష్ణ, సుధా, మండలంలోని డీలర్లు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ షబ్బీర్ బాషా మాట్లాడుతూ మండలంలో శుక్రవారం బంగారుపాళ్యం, తగ్గువారిపల్లి రేషన్ షాపులను తనిఖీ చేసినట్లు ఆయన డీలర్లకు తెలియజేశారు. మండలంలోని రేషన్ డీలర్లు ఎటువంటి అవకతవకలకు పాల్పడకుండా రేషన్ దారులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని, ప్రతి ఒక్క కార్డుదారునికి నిత్యావసర సరుకులు సక్రమంగా పంపిణీ చేయాలని, గోదాముల వద్ద బియ్యం తూకాలు సక్రమంగా వేసుకొని రేషన్ పంపిణీ చేయాలని మండలంలోని డీలర్లకు తెలియజేశారు. రేషన్ పంపిణీలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తేవాలని ఆయన తెలియజేశారు.
మీ నాయన కదా, నాయన కొడుకా?
పనిచేసేందుకు సార్.
షాప్ పక్కన ఉండింది.
అది మనం మాట్లాడదాం ఇప్పుడు కానీ.
రగడా.
ముందర పోనా రగడ?
రాదా, అట్లా రా. ఒకరి చూడు. మా మామ కంప్లీట్ మా మామ.
ఇప్పుడు ఏ ఎట్లా చూడాలి మేము?
నేను కలెక్టర్ ఆఫీస్లో కేఆర్సిసి లీగల్ సెల్ రెండు చూస్తా, కలెక్టర్ ఆఫీస్లో స్పెషల్ తహసీల్దార్గా ఉద్యోగం చేస్తూ ఉన్నా. నిన్న రోజు బంగారుపాలెం తహసీల్దార్గా బాధ్యత తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వెంటనే కొన్ని ఈడ సమస్యలు ఉన్నాయి. వెంటనే ఈ అర్జీలు, సర్టిఫికేట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ వెంటనే నేను దాని మీద స్పందించినాను. ఏమేమి ఉన్నాయో అవి మొత్తం ఎక్కడ ఉన్నాయో అనేది మొత్తం కలెక్ట్ చేసుకొని నిన్న అవన్నీ క్లియర్ చేసినాను.
మళ్ళా మిగతా సమస్యలు ఏమేమి ఉన్నాయో అవన్నీ నా దృష్టిలో నేను తీసుకున్నా. నెక్స్ట్ ఏం చేయాలా అనేది దాని మీద కూడా దృష్టి రేపటి నుంచి సోమవారం నుంచి దాని మీద దృష్టి పెడతా. ఈరోజు రెండు షాపులు, సూపర్ బజార్ ఒకటి ఎఫ్ఈ షాప్లో పోయి షాప్ని ఇన్స్పెక్షన్ చేసిన. షాప్ ఇన్స్పెక్షన్ చేసి కొన్ని సూచనలు, ఏ విధంగా ఎక్కడ ఏం అన్యాయం జరుగుతూ ఉంది, రేషన్ షాప్లో ఏం అవకతవకలు జరుగుతూ ఉంది, అవన్నీ అరికట్టాలని పూర్తిగా నేను పోయి ఇన్స్పెక్షన్ చేసిన. అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, అది నా దృష్టికి వచ్చింది. మొదటి తూరి ఫస్ట్ టైము నేను అక్కడ బాధ్యత తీసుకున్న తర్వాత ఆ షాప్ పోయిన దానివలన అక్కడ ఉండే సమస్యని గుర్తించి కార్డుదారులని పిలిపించి ఆ కార్డుదారులని ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది, మీకు ఎంత నష్టం బియ్యము తగ్గుతూ ఉంది అది గుర్తించినాను. గుర్తించి కార్డుదారులు దృష్టికి తీసుకుని పోయినా. కార్డుదారులు అన్యాయం కాకూడదు అనేసిందనే కార్డుదారులు ఈ విధంగా మీరు అన్యాయం పోతున్నారు, ఇంకా మీదట ఈ అన్యాయం జరగనివ్వను, నెక్స్ట్ టైం ఇట్లా జరిగితే నేను ఒప్పుకోను అనేసి డీలర్ కూడా వార్నింగ్ ఇచ్చేసి, ఇది ఫస్ట్ వార్నింగ్గా నేను మొదటిగా నేను కొత్తగా బాధ్యత తీసుకున్న తర్వాత వెంటనే చర్య తీసుకొని లేని సమస్య వాళ్ళకు సృష్టించకూడదు అనేసి వాళ్ళకి కూడా కొన్ని సూచనలు ఇచ్చేసి వచ్చిన, ఈ విధంగా జరగకూడదు, ఈ విధంగా అన్యాయం జరగకూడదు, ఈ విధంగా కార్డుదారులకు చేరాల్సిన బియ్యం కార్డుదారులకు చేరాలా, మీకు అందాల్సిన బియ్యం మీరు పోయి గోడంలో దగ్గరుండి బియ్యం తీసుకోవాలా, దీనిలో ఎలాంటి అవకతవకలు జరగకుండా కరెక్ట్గా డిస్ట్రిబ్యూషన్ జరగాలనేసి రెండు షాపులు డీలర్లకు కూడా సూచనలు ఇచ్చేసి వచ్చిన ఈరోజు వరకు. ఇంకా మీదట నేను ప్రతిరోజు ఏ అర్జీ అయినా మన కలెక్టర్ మన ఎంఆర్ ఆఫీస్లో నా దగ్గరనే రప్పించుకొని ప్రతి గ్రామము వెళ్ళి అక్కడే ఏదైనా సమస్యలు ఉన్నాయా విఆర్ఓల ద్వారా తెలుసుకొని ఆ గ్రామానికి వెళ్ళి అక్కడే వెంటనే ఆ గ్రామంలో ఏ సమస్య నా వల్ల ఎంతవరకు సమస్య తీర్చగలుగుతానో, అక్కడ వాళ్ళకి న్యాయం చేయగలుగుతానో ఆ న్యాయము ఆ ఊర్లోనే వాళ్ళు ఇంకా మీదట నా నుండి పై ఆఫీసర్లకు సమస్యలు తీసుకొని వెళ్లకుండా నా ద్వారానే ఆ సమస్య తీర్చేదానికి ఎంతవరకు వీలవుతుందో అంతవరకు కృషి చేస్తాను.
అదైతే పక్కా. నేను ప్రతిదినము ప్రజల సేవ కోసము నా సొంత పని కాలాన్ని వాడుకొని మిగతా కాలం మొత్తము నా ఉద్యోగానికి, నా దీనికి, నాకు ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేరుస్తాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.